హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం silver గురించి చూడబోతున్నామండి. అసలు silver రేట్లు కానీ gold రేట్లు కానీ వింటే తల తిరిగిపోతుందండి. ఈరోజు చూసారంటే 6 o'clock న్యూస్లో చూశానండి. Gold వచ్చి 1 lakh అంటే 8 grams 1,11,000 something, అంటే 1 గ్రామ్ వచ్చి 13,800 ఏమో వేశారు. Silver అలానే 314 ఎంతో ఉందండి, మర్చిపోయాను. అసలు కొనగలమని చెప్పండి? మిడిల్ క్లాస్ వాళ్ళు, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా కొంటారు? అప్పర్ మిడిల్ క్లాస్ అయినా ఎలా కొంటారండి? 1 సవరన్ వచ్చి 1,11,000 అంటే మామూలు మాటల, సాధారణమైన విషయం అని చెప్పండి. అసలు ఏం చేస్తారు ఏంటి చూడగానే అసలు అందరు షాక్ అయిపోయి ఫేసే మారిపోయింది. అంతవరకు నవ్వుతున్న వాళ్ళ ఫేస్ అంతా మారిపోయింది. ఎలా కొంటాం మనం గోల్డ్ని? ఇక మీట కొనగలమా? ఒక హాఫ్ గ్రామ్ కొనాలన్నా కూడా కష్టమే కదండి. 14,000 అనుకోండి, అందులో సగం ఎంత? హాఫ్ గ్రామ్ 7,000, 1 గ్రామ్ 7,000 అమ్మింది పోయి హాఫ్ గ్రామ్ 7,000 అంటే చాలా కష్టం. ఇలాంటి పరిస్థితులు మనం ఎలా సేవ్ చేసుకోవాలి అని ఈ వీడియో ద్వారా చూడబోతున్నాము. ఏదో నాకు తెలిసిన కొన్ని టిప్స్ నేను చెప్తున్నాను, నచ్చితే ఫాలో అవ్వండి, సరేనా? అలానే మన వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి. పెద్దగా వ్యూస్ ఏమి రావట్లేదండి వీడియోస్కి, ఒక్కోసారి ఆపేద్దామా అనిపిస్తుంది. సరే ఏదో 2 వీడియోలు పెడుతున్నాం, పెడదాం, తెలియని విషయాలు తెలుసుకుంటారు కదా. చాలామంది చెప్తున్నారు మీ వీడియోస్ బాగుంటాయి, చాలా మంచి విషయాలు తెలుస్తున్నాయి మీ వీడియోస్ చూసి దాచిపెట్టుకున్నాం, కానీ పెద్దగా వ్యూస్ లేవు. <laughs> ఏం చేస్తాను చెప్పండి. ఈరోజు silver గురించి చూడబోతున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఎలా, నేను 2022లో ఛానల్ని స్టార్ట్ చేశానండి. చేసినప్పుడు ఒక వీడియో పెట్టాను silver గురించి. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం, రీజన్ ఏంటని చెప్తాను. అదే ఒకళ్ళు చూసి రీసెంట్గా లాస్ట్ వీక్ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో silver ఎలా ఏంటి చెప్పండి, ఆ వీడియో చూసి ఇప్పుడు చెయ్యండి కొత్తగా అన్నారు, అందుకనే చేస్తున్నాను అనమాట. లేకపోతే silver మీద చేయాలని నాకు ఐడియా లేదు. వాళ్ళు అడిగారు, సరే చెప్దాం, పరిస్థితుల్ని వివరిద్దాం, కొనుక్కోని వాళ్ళు కొనుక్కుంటారని చెప్పేసి ఈరోజు ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు gold అయినా silver అయినా ఇంత రేట్లు అమ్మితే కొనలేమండి. కానీ మనం ఎట్లా అట్లా దాచిపెట్టి కొంచెం ఆడపిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం అన్నా వెయ్యాలి కదండి. చాలామంది అసలు ఏమీ దాచిపెట్టి ఉండరు, మ్యారేజ్ అప్పుడు చూసుకోవచ్చులే అని అసాల్ట్గా ఉండి ఉంటారు. ఇంకా యూట్యూబ్లో చూసారంటే చాలామంది gold కొనకండి, ఇంకా 2 వీక్స్ వెయిట్ చేయండి, అట్లానే తగ్గిపోయిద్ది, సగానికి సగం వచ్చిద్ది, 1 గ్రామ్ 7,000 కూడా అమ్మిద్ది అని చెప్తూ ఉన్నారు. ఇది సాధ్యమా కాదా తెలియడం లేదు. మీరు చూస్తూ ఉండండి, తగ్గిద్ది, తప్పకుండా తగ్గిద్ది అంటున్నారు. ఎంత తగ్గిస్తారు చెప్పండి?
ఇప్పుడు 1,11,000 అంటే 50,000కి వచ్చిద్దా? సగానికి సగం రాదు. అంత తగ్గిస్తారండి. ఎప్పుడు పెంచింది పెంచినే. అప్పుడు ఎలా తగ్గిద్దని చెప్తున్నారు, అయితే తగ్గిద్ది అంటున్నారు. మరి వాళ్ళ మాటలు విని మనం కూర్చొని వెయిట్ చేద్దామా, తగ్గిద్దా చెప్పలేము. పోయినసారి అలానే తగ్గిద్ది తగ్గిద్దని చాలామంది కూర్చొని తగ్గకుండా ఇక్కడికి వచ్చి చేరింది. అప్పుడు తిడుతూ ఉన్నారు, మేము కొనాలనుకున్నాం మీ మాటలు విని కొనలేదు అని యూట్యూబర్స్ని. ఇలా అన్నీ చెప్పారు తగ్గిద్దని, ఇప్పుడు తగ్గలే, ఇంకా ఎక్కువైంది. అందువల్ల అసలు ఏం చేయలేని పరిస్థితులు అనమాట. అలా అని వదిలేయలేము. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఏదన్నా కొంచెం వేయాలి. ఇప్పుడు పిల్లలు కాలేజ్కి వెళ్తున్నారు అనుకోండి, ఒక 8 గ్రామ్స్ అంటే 1 సవరం, దాంట్లో ఒక చైన్ అన్నా తీసిద్దాం. ఇక్కడ ఏమంటే పిల్లలు పక్కన పిల్లలు వేసుకున్నారనుకోండి, వాళ్ళ మనసు కష్టంగా ఉంటుంది. అందరూ వేసుకున్నారు, మన ఇంట్లో ఒక gold చైన్ కొనటానికి కూడా స్తోమత లేదు, పిచ్చి వేసుకొని వెళ్తున్నామని బాధపడతారు కదండి, మనసులో బాధపడతారు, నాకు తెలుసు. నేను చూశాను ఇలా బాధపడే వాళ్ళని, బాధపడతారు, తప్పకుండా బాధపడతారు. అలాంటప్పుడు ఆ ఒక్క సవరన్నా చేసిద్దాం, పిల్లలు వేసుకుంటారు, కాలేజ్కో జాబ్కి వెళ్ళేటప్పుడు వేసుకుంటారు అనుకుంటే 1 lakh దాటిపోయిందండి. ఎలా కొనిస్తారు చెప్పండి? ఎన్ని రోజులు దాచిపెట్టాలి? చాలా రోజులు దాచిపెడితేనే 1 lakh అయింది. ఇలా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అని చూద్దాం వీడియో ద్వారా. అలానే silver 2022లో చాలా తక్కువ అండి రేటు. నేను 2020లో వచ్చి ఒకరికి గిఫ్ట్ ఇవ్వడం కోసం కొన్నాను అనమాట. ఎంతంటే 32 రూపీస్ ఏమో 1 గ్రామ్. ఇప్పుడు ఎంత, ఈరోజు ఎంత, 2026లో ఎంత, 4-6 ఇయర్స్లో ఎంత పెరిగింది, 32 రూపీస్ కాస్త ఇప్పుడు వచ్చేసి 300 అండ్ సంథింగ్ అనమాట. సరేనా? అంత పెరిగిపోయింది. 32 ఎక్కడుంది, 300 ఎక్కడుంది చూడండి. అప్పుడు వచ్చేసి 1 kg 33,000, 32,000 అలా ఉంది. ఇప్పుడు వచ్చేసి 3,40,000 అంతవరకు వెళ్ళిపోయిందండి. 50,000 40,000 వెళ్ళిపోయింది. అప్పుడే కనుక మనం కొనిపెట్టుకున్నట్లయితే ఈరోజు మనకి ఎంత బాగుండేది. ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా కొనిపెట్టుకున్నా కూడా మనం అమ్ముకున్నాం అనుకోండి, ఒక 5 కేజీలు అమ్ముకున్నాం అనుకోండి, 15 lakhs పైనే వచ్చేది కదా. అయితే ఎప్పుడు మనం అలా ఆలోచించాం, ఎక్కడికి పోయింది. నేను కూడా చాలా అసాల్ట్గా ఉన్నా. మా ఇంట్లో కొని పెట్టుకో కొంచెం కొంచెం అంటే నేను వినేదాన్ని కాదు, ఎందుకు కొంటే నల్లబడిపోయిద్ది, అమ్మాయి పెద్ద మ్యారేజ్ అప్పుడు చూసుకోవచ్చు, లేదో మన వల్ల ఎందుకు కొనవచ్చు, ఇప్పుడు నుంచి ఎందుకు, ఇప్పుడు నుంచి ఎందుకని చెప్పేదాన్ని. నాకేమంటే నల్లబడిద్ది, ఏం చేయాలని దానికి ఎగ్జాంపుల్ మీకు చూపిస్తున్నా చూడండి. కుంకుమ బండ ఫస్ట్ ఫస్ట్ ఇదే నేను కొన్నది.
అయితే ఇదేమైంది, నేను మంచి మనం ఏం చేయాలంటే ఒక కవర్లో గాలి పోకుండా పెట్టేసి లోపల పెడితే అట్లానే ఉంటుంది, చెక్కు చెదరకుండా ఉంటుంది. నేనేం చేశాను, బయట పెట్టేశాను, వాడలేదు ఏమి లేదు. ఒకరోజు దేనికో తీసానండి, ఎవరో వస్తున్నారు కుంకుమ పెట్టడానికి, అలా తీసినప్పుడు బయట పెట్టేశాను. ఇంకా గుర్తులేదనమాట నాకు. అలానే అంటే జాగ్రత్తగా, బయట అంటే ఎక్కడ పడితే అక్కడ కాదు, జాగ్రత్త అయిన ప్లేస్లోనే బయట పెట్టేశాను. గాలి పోయేటప్పుడు చూసారా కలర్ చేంజ్ అయిపోయింది, కొత్తది అసలు వాడనే లేదు, బయట పెట్టడం వల్ల ఇలా అయిపోయింది. ఇలా అవుతుంది, మనం ఎందుకు అప్పుడు మళ్ళీ దానికి ఇలా ఉంటే ఎట్లా బాగోదు కదా అని చెప్పేసి నేను కొనలేదు అప్పట్లో. లేకపోతే కొన్నట్లయితే ఇప్పుడు మనం ఒక ఇల్లు కూడా కొనుక్కోవచ్చు. అప్పుడు చాలా తక్కువ కదండి, 32 రూపీసే కదా. నెలకి ఒక 3000 4000 పెట్టుకున్నా కూడా బోల్డ్ silver వచ్చేది. ఇప్పటికి 6 ఇయర్స్లో ఎంత silver అయ్యేది మీరే చెప్పండి, చాలా అయ్యేది అనమాట. 1 kg 33 32,000 అంటే 1 lakh పెడితే 3 కేజీలు వచ్చేది. చక్కగా కొనుక్కున్నాం, కొంచెం వేస్తే కొనుక్కున్నట్లయితే అసలు ఎంత చేరేది. ఇప్పుడు మనం అది ఇచ్చేసి చక్కగా ఒక ఇల్లు కొనుక్కోవచ్చు, లేదా స్థలం కొని ఇల్లు కూడా కట్టుకోవచ్చు. ఎవరు ఊహించలే, ఎవరికి తెలిసిద్దండి ఇట్లా పెరిగిద్దని. ఈ మధ్య కాలంలోనే 2025 నుంచే సూపర్ ఫాస్ట్లో పోతూ ఉంది కదా, ఎలా కొంటాం చెప్పండి. అలానే మా అమ్మాయి ఫస్ట్ కాలేజీలో జాయిన్ అయ్యేటప్పుడు, ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యేటప్పుడు తనకి gold చైన్ ఉన్నది. అయితే మాకు భయం అనమాట, కాలేజ్ దూరంగా ఉంది, ఇంత దూరం వెళ్తుంది, మేము ఎప్పుడు అలా ఒక్కదాన్నే పంపించింది లేదు. ఇప్పుడు కూడా వెళ్ళి బస్ ఎక్కి ఇచ్చేసి వస్తాము, మళ్ళీ వచ్చేటప్పుడు తీసుకొస్తాం. ఉన్నా కూడా అక్కడ ఎలాంటి వాళ్ళు ఉంటారో ఏమో, దూరంగా ఉందని భయం వేసి అమ్మమ్మ నాకు gold చైన్ వద్దు, నాకు silver చైన్ కొనియమందండి. ఇదిగోండి ఈ silver చైన్ కొనిచ్చామన్నమాట. ఇది కూడా చాలా తక్కువ రేటు, ఎంతని అసలు గుర్తులేదండి, 1000 రూపాయలు ఉంటుందా, గ్రామ్స్ ఎక్కువ ఉందన్నమాట. 1000 కూడా ఉంటుందా ఉండదా తెలియలేదండి, ఇంకా తక్కువ కూడా ఉండొచ్చు, గుర్తులేదు, చాలా రోజులు అయిపోయింది అనమాట ఇది కొని. సరే నేను ఇది కొనిచ్చాను కదా, ఇది 5 ఇయర్స్ అలా ఉంటుంది అనమాట, 5-6 ఇయర్స్ ఉంటుంది, ఇంకా పైన కూడా ఉండొచ్చు. కొనిచ్చానా 5-6 ఇయర్స్ ఉంటుంది. కొనిచ్చానా, ఫస్ట్ రోజు వేసుకెళ్ళిందండి కాలేజ్కి. ఆ తర్వాత అమ్మ అందరు gold చైన్లు వేసుకొస్తున్నారు అనింది. నేను తిట్టాను, నీకుంది కదా, చిన్నదేలేండి మరీ పెద్దది కదా, ఇక్కడ వరకు వేసుకోవచ్చు కదా, ఎందుకు వద్దన్నావు అంటే ఆ చైన్ ఏమన్నా ఒకలాగా అయిపోయింది అనమాట. సరేరా కొత్తది, నాకు ఈ చైన్ వద్దు, నాకు ఇక్కడ వరకే కావాలి, 4 గ్రామ్స్లో ఉంటే చాలని. 4 గ్రామ్స్లో ఎక్కడ దొరకలేదండి. తిరిగి తిరిగి ఒక షాప్కి వెళ్తే వాళ్ళు ఏం చేశారు, పెద్దదిగా ఉందమ్మా అయితే మేము కట్ చేసి ఇస్తామన్నారు. కట్ చేసి ఇచ్చారు 4 గ్రామ్స్. అది వేసుకుంది, మొన్నటి వరకు వేసుకుంది, ఇప్పుడు వేయట్లేదు అనమాట. ఇది చూసారా కలరే పోలేదు చూడండి. ఇది ఈ మధ్య కొన్నది, ఫస్ట్ ఫస్ట్ అంటే పెద్దది ఇదే కొనింది, దానికి ముందు కొన్నది అనమాట కాలేజీకి వెళ్ళేటప్పుడు, గుర్తులేదు ఇది దీనికి ముందు ఇది కొన్నాను. ఒక బ్రేస్లెట్ కొన్నాము, ఇదనమాట కలర్ బాల్. ఎందుకంటే ఒక పర్స్లో వేసి పెట్టానండి జాగ్రత్తగా, కనిపించలే. అయ్యయ్యో silver ఎంత రేట్ అమ్ముతుంది, ఈ చైన్ కనిపించలేదే, బ్రేస్లెట్ కనిపించలేదని వెతికితే తర్వాత బయటపడింది. ఇలా ఇంత రేట్లు అమ్ముతుంది. మనం ఏం చేయాలంటే భయపడకుండా, నేను మొన్న కాయిన్ చూపించాను కదండి, అలాంటి కాయిన్స్ కొనుక్కోండి. 300, ఒక 1000 రూపాయలకి ఎంత వస్తుందో, ఎన్ని గ్రామ్స్ వస్తుందో అంత, 1000, 1500. ఎందుకంటే నేను చెప్పేది పిల్లలకి ఇప్పుడు అందరూ వెండి సామాన్ ఇవ్వండి, పూజా సామాన్ అన్నా ఇవ్వండి అని అడుగుతున్నారు కదా, దానికోసం చెప్తున్నా. కొంచెం భయపడకుండా కొంచెం కొంచెం తగ్గినప్పుడు గబిక్కన మన దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయనుకోండి, ఈ చీరలు గీరలు ఇవన్నీ కొనేది కొంచెం పక్కన పెట్టేసి ఆ డబ్బులకి వెళ్ళేసి గబగబా కొంచెం కొంచెం కొనిపెట్టుకున్నాం అనుకోండి, మీకు గబగబా చేరిపోయిద్ది అనమాట. చేరిపోతే దాన్ని పూజా సామాన్ కావాలంటే పూజా సామాన్కి ఇది చేసుకోండి, లేకపోతే కనుక స్టాక్స్లో కూడా మీరు వేసుకోవచ్చు. Gold బీస్, silver బీస్ ఉంది. ఇప్పుడు gold బీస్ కంటే silver బీస్ కూడా బాగా ఫాస్ట్గా పోతుందండి. చూసుకోండి, చూసి స్టాక్స్లో వెయ్యండి. వేస్తే ఒకరు చెప్తున్నారు, మేము మొన్న ఈ మధ్య వేసాము, మాకు భలే లాభం వచ్చేసింది, మేము వేసిన దగ్గర నుంచి gold silver స్పీడ్గా పోతూ ఉంది, మాకు బాగా మంచిగా లాభం వచ్చిందని చెబుతున్నారు. మీకు నచ్చితే నేను చెప్పానని కాదు, అందులో కూడా వేసుకోవచ్చు. లేదనుకుంటే ఇన్వెస్ట్మెంట్ కోసం అనుకుంటే అందులో వేసుకోవచ్చు. లేదా పిల్లలకు కావాలనుకుంటే కనుక ఇలా 10 గ్రాములు, 20 గ్రాములు, 5 గ్రాములు ఎంత ఉందో అంత తెచ్చిపెట్టుకోండి, గబగబా తెచ్చిపెట్టుకోండి. ఎక్కడికో పోయిద్ది అంటున్నారు, ఇంకా స్పీడ్గా పోయిద్ది అంటున్నారు. మరి మనం ఏమీ గణించి కరెక్ట్గా చెప్పలేమండి. చాలామంది అడుగుతారు తగ్గిద్దా పోయిద్దా, నాకు కూడా సరిగ్గా తెలియదు. చెప్తూ ఉంటారు, అది చూసి నేను మీకు చెప్తున్నా, నేను చూస్తూ ఉంటాను ఎంతలో ఉంది ఏంటి అని. కొంతమంది తగ్గిద్ది 2 వీక్స్లో, ఫిబ్రవరిలో తగ్గిద్ది అంటున్నారు. ఫిబ్రవరిలో తగ్గింది అనుకోండి, చక్కగా వెళ్ళి గబగబా తెచ్చుకోండి. ఒక ఆవిడ ఇలానే ఏం చేసిందంటే, తన దగ్గర కొంచెం నగలే ఉంది, ఒక మంచి బ్యాంకు చూసి తక్కువ ఇంట్రెస్ట్ వచ్చే బ్యాంకులో పెట్టేసి తీసుకెళ్ళి ఇలా పెరిగినప్పుడు గబగబా తెచ్చి పెట్టుకుందండి. తెచ్చిపెట్టుకొని అది ఎందుకంటే మనం ఇప్పుడు బ్యాంకులో కట్టేది మనం విడిగా దాచిపెట్టి కొనుక్కుందామంటే నెల నెల పెరిగిపోయింది కదా. అలాగా తెచ్చిపెట్టుకున్నామా గబగబా కట్టేసి మళ్ళీ దాన్నే రేట్ పెట్టేసి మళ్ళీ డబ్బు తెచ్చుకుంటుంది. ఇలా తెచ్చి తెచ్చి 100 సెవరన్స్ అండి దాచిపెట్టింది అనమాట. చాలామంది ఇలా చేశారు. అలాంటి ఐడియాస్ తెలియలా, ఏమీ తెలియలా, డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కోవడం తెలియలా. ఇప్పుడు కూర్చొని అయ్యో రామా ఏం చేయాలి లబోదిబ అంటే ఏం చేస్తాం చెప్పండి, ఏం చేయలేము. అందుకని భయపడకండి. silver ఇలా కొనుక్కోండి, gold కూడా అలా కొంచెం కొంచెం కొనుక్కోండి, వేరే దారి లేదు. ఇంకా 2 lakhs అయిద్ది అంటున్నారు, 1.5 lakh అయిద్ది అంటున్నారు. ఏదో ఎక్కువ ఎక్కువ ఇంకా మనం చేయించుకోలేము. అంటే చేయించుకునే వాళ్ళు చేయించుకుంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళు దాని కింద ఉన్న వాళ్ళకి కష్టమేనండి. అందుకని చేయించుకోవడం, ఎక్కువ నగలు చేయించుకోవడం కష్టమే. అందుకని భయపడకుండా ఇట్లా సిల్వర్ని గబగబ దాచిపెట్టుకోండి. ఇప్పుడు చూసారా, 32,000 నుంచి 1 kg 20లో 33,000, ఇప్పుడు వచ్చేసి 3,40,000 అలా ఉంది. ఎంత డిఫరెన్స్ చూడండి. మీకు ఒక 6 ఇయర్స్లో కనుక మనం అప్పుడు కొను పెట్టుకున్నట్లయితే ఇప్పుడు ఎంత లాభం ఉంది కదా, ఎక్కడి నుంచి ఎక్కడికి పోయింది చూసారా. అందుకని ఇప్పుడైనా సరే కొంచెం కొంచెం కొనుక్కోండి. పెరుగుతూ ఉంటుంది, తగ్గిద్ది అంటున్నారు, తెలియలా. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఇంకా ఇవన్నీ మనం చూడడానికి కుదరదు, తగ్గిద్దా పెరిగిద్దా తగ్గిద్దా అని ఎదురు చూడడానికి లేదు. ఇప్పుడు నాకు తెలిసిన కొంతమంది ఇవన్నీ ఎదురు చూడడం లేదండి, డబ్బులు ఉన్నప్పుడు పెరిగినా కూడా తెచ్చిపెట్టుకుంటున్నారు, నమ్మడానికి లేదని చెప్పేసి వాళ్ళ దగ్గర ఎప్పుడెప్పుడు డబ్బులు ఉన్నాయో అప్పుడు వెళ్ళి తెచ్చిపెట్టుకుంటున్నారు. మీరు కూడా ఇలా చేయండి, కొంచెం కొంచెంగా కొనుక్కోండి, ఎక్కువ కొనుక్కోలేకపోయినా. డబ్బులు ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, టక్కున వెళ్ళి కొనుక్కోండి. silver కొనిపెట్టుకున్నారనుకోండి, ఒక 5-6 సంవత్సరాలు మంది కాదని అలా పెట్టుకున్నారనుకోండి, బాగా పెరిగిపోయింది. అప్పుడు వచ్చి మీరు మీకు డబ్బు కావాలనుకుంటే సేల్స్ చేసేసి దాన్ని మనీగా చేసుకొని క్యాష్గా ఏదన్నా ఇంకెందులన్నా పెట్టుకోవాలంటే పెట్టుకోండి, సరేనా. లేదు పిల్లలు ఉంటే ఆడపిల్లలకు దాచిపెట్టండి. ఇదే ఈరోజు వీడియో. బాధగానే ఉందండి చూస్తే, పాపం ఏం చేస్తారు చెప్పండి. దాచిపెట్టుకున్న వాళ్ళు సేఫ్ అనమాట, దాచిపెట్టలేని వాళ్ళు ఇక మీటే దాచిపెట్టాలనుకున్న వాళ్ళకి కష్టమేనండి. ఇప్పుడు 1 సవరన్ 1,11,000 అనుకోండి, ఒక 10 సవర్లు కొనాలన్నా కూడా ఎంత ఇది చూడండి, 10 to 15 lakhs వచ్చేసిద్ది అనమాట. మనకు అట్లానే ఇస్తారు వాళ్ళు చెప్పిన రేటుకి, మేకింగ్ ఛార్జెస్ అవి ఇవి అన్నీ వేసి ఎట్లా లాగుతారు. ఎక్కడికి వెళ్తాం చాలామంది చెబుతారు, ఎందుకంటే ఆ గోల్డ్ని పట్టుకొని అలా ఏడుస్తారు. ఆడపిల్లలకు చదువు చెప్పిస్తే చాలండి, వాళ్ళు చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నుంచుంటారని. ఎంత చదువు చెప్పించినా అట్లీస్ట్ ఒక చైను, కమ్మలు, రింగ్ ఇదన్నా ఉండాలి కదండి. ఒక పెళ్లి చేసి పంపిస్తున్నా అంటే అది కూడా వేయకుండా పిచ్చి చేస్తే ఏమన్నా మర్యాద ఉంటుందా? అలానే చాలామంది ఇప్పుడు పెళ్ళైన తర్వాత పిల్లలకి పిల్లలు పుట్టారనుకోండి, అట్లీస్ట్ ఒక చైన్ అన్నా వెయ్యండి, ఇంత రేట్ అమ్ముతుంది చెయ్యలేకపోతే అంటారు. ఒక్క చైన్ అన్నా ఎదురు చూస్తారు, సరేనా. ఏం వేయలేదనుకోండి పిల్లల్ని ఏదో ఒకటి అంటూ ఉంటారు, వాళ్ళు ఎంత సంపాదించినా కూడా అయ్యో చైన్ కూడా వేయలేదు వీళ్ళ ఇంట్లో, దానికి కూడా ఇది లేదు అని పిల్లల్ని ఏదో సూటిపోటి మాటలు అంటారు. ఇప్పుడు మన అమ్మాయి ఎంత సంపాదించినా కూడా కొన్ని ఇళ్లల్లో అవన్నీ కాదు, ఏం వేశారు మీ ఇంట్లో అని అడుగుతారు. ఈ బాధలన్నీ మన పిల్లలు పడాలి. మనం జాగ్రత్త చేయకపోతే మన పిల్లలు బాధపడాలి. అలా అన్నప్పుడు మనకి బాధ వేస్తుంది. ఇలా కాకుండా ఉండాలంటే కొంచెం అన్నా దాచిపెట్టుకొని కొనుక్కోండి silver కొంచెం, లేకపోతే మేము ఫస్ట్ గోల్డే కొనుక్కుంటా అంటే gold కొనుక్కోండి, లేదు రెండు ఇది కొంచెం అది కొంచెం కొనుక్కుంటా అంటే కొనుక్కోండి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు తప్పకుండా ఎంత చదివినా ఎంత సంపాదించినా ఇవి ఉండాలండి. మీ వలన అయింది మీరు ఇది చేయండి. మీ పిల్లల దగ్గర చెప్పండి, అమ్మ మేము మొత్తం కొనలేము, నువ్వు సంపాదిస్తున్నావు కదా, నువ్వు కొంచెం ఇవ్వమ్మ మేము కొంచెం వేసుకుంటాం అంటే ఇస్తారు. పిల్లలు అర్థం చేసుకుంటారండి, చేసుకోకుండా ఉంటారు. చాలామంది చెప్తారు అంత రేట్ అమ్ముతుంది ఎవరు కొనుక్కుంటారండి అని. అదే చెప్తున్నాను కదా, సింపుల్గా ఒకటన్నా ఒక చైన్ అన్నా ఉంటేనే కదండి మరి అది ఎంత చదువుకున్నా. అందుకని ఇంకా వచ్చే కొద్దీ మరి gold వేస్తారా వెయ్యరా తెలియడంలా పిల్లలు, ఇంత రేట్లు అమ్ముతుంది మరి ఎలా ఉంటుంది ఫ్యూచర్ తెలియడం. మీరు కావాలి మాకు ఇంట్రెస్ట్ ఉంది కొంచెం అన్నా మేము కొనుక్కుంటామంటే ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ని ఫాలో అవ్వండి, సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.